ఎస్బీఐలో గొప్ప స్కీమ్ నెల నెలనైతే 10,000 పొదుపుతో ఇలా 1.6 కోట్లు ఎన్నేళ్లలో అంటే ఎస్బీఐ మ్యూచువల్ ఫండ్ నుంచి అతిపెద్ద ఈక్విటీ అయితే మ్యూచువల్ ఫండ్ స్కీమ్ అయితే ఎస్బీఐ లార్జ్ క్యాప్ ఫండ్. ఇది గత 2 దశాబ్దాల్లో సగటున వార్షిక ప్రతిపాదికన 12%కి పైగా రాబడి ఇస్తూ వచ్చింది. ఈ ఫండ్ నికరాస్తుల విలువనైతే 54,000 కోట్లకు పైగా ఉంటుంది. ఇక్కడ సిప్, లప్, సమ్ ఎలా పెట్టుబడి పెట్టినా కాసుల పంటనైతే పండింది. ఎంత ఇన్వెస్ట్ చేస్తే ఎంత వచ్చిందో ఇప్పుడు చూసేద్దాం. మీరు మీ సంపద నుంచి పెట్టుబడి పెట్టడం ద్వారా మరింత పెంచాలనుకుంటే మ్యూచువల్ ఫండ్స్ ఉత్తమ ఎంపిక అని ఆర్థిక నిపుణులైతే సూచిస్తుంటారు. ఇక్కడ చాలా చిన్న మొత్తాల నుంచి అయితే పెట్టుబడి ప్రారంభించవచ్చు, ఎప్పుడైనా బయటకి రావచ్చు. అయితే ఎక్కువ కాలం పెట్టుబడి కొనసాగిస్తేనే కాంపౌండింగ్ అయితే ఇంట్రెస్ట్ బెనిఫిట్ ద్వారా దీర్ఘకాలంలో పెద్ద మొత్తంలో రాబడి అందుకునేందుకైతే అవకాశం అయితే ఉంటుంది. స్టాక్ మార్కెట్తో పోలిస్తే ఇక్కడ రిస్క్ కూడా కాస్త తక్కువే. మ్యూచువల్ ఫండ్స్ లో సిప్ అంటే నెల, వారం, 3 నెలలు, 6 నెలలు ఇలా క్రమ పద్ధతిలో ఇన్వెస్ట్ చేస్తూ పోవచ్చు. ఇప్పుడు మనం గత కొన్నేళ్లలో అద్భుత రిటర్న్స్ అయితే అందించిన ఒక టాప్ మ్యూచువల్ ఫండ్ స్కీమ్ గురించి అయితే చూసేద్దాం. అదే ఎస్బీఐ మ్యూచువల్ ఫండ్స్ నుంచి ఎస్బీఐ లార్జ్ క్యాప్ ఫండ్. ఈ పథకం నిర్వహణలో ఆస్తుల మొత్తం విలువ 54.68 వేల కోట్లగైనైతే ఉంది. ఇక ఎస్బీఐ మ్యూచువల్ ఫండ్స్ నికర ఆస్తుల వాల్యూ 12 లక్షల కోట్లకు పైగానే ఉంటుంది. ఈ ఎస్బీఐ లార్జ్ క్యాప్ స్కీమ్ ఇన్వెస్టర్లకు కూడా స్థిరంగా రిటర్న్ కూడా అందిస్తూ వచ్చేసింది. 2006 ఫిబ్రవరి 14న లాంచ్ అయిన ఈ స్కీమ్ ఇప్పటికీ 19 ఏళ్లు పూర్తి చేసుకుంది. ఎస్బీఐ స్మాల్ క్యాప్ ఫండ్ కూడా మంచి లాభాలనే అందించింది. వార్షిక ప్రతిపాదికన అప్పటి నుంచి సగటున 12.6% చొప్పున రాబడి అందిస్తూ రాగా 1 లక్ష ఒకేసారి అయితే ఇన్వెస్ట్ చేసిన వారికి 19 ఏళ్లలో 9.46 లక్షలైతే అయ్యిందనే చెప్పవచ్చు. అంటే ఇక్కడ పెట్టుబడిపై 846% రాబడి అందుకున్నారు. ఇదే సమయంలో స్కీమ్ ప్రారంభం నుంచి ప్రతి నెల 10,000 చొప్పున సిప్ రూపంలో అయితే ఇన్వెస్ట్ చేసిన వారికి చూస్తే అది ఇప్పుడు ఏకంగా 1.6 కోట్లు అయ్యింది. ఇక్కడ సగటున వార్షికంగా 13.42% రాబడి అందింది. ఈ ఫండ్ విషయానికి వస్తే ఇది ప్రధానంగానైతే లార్జ్ క్యాప్ కంపెనీల్లోనే ఇన్వెస్ట్ చేస్తుంది. కనీసం 80% లార్జ్ క్యాప్ స్టాక్స్ లో అయితే 20% ఇతర స్టాక్స్ లో అయితే బ్యాంక్స్ కావచ్చు, ఇతర సురక్షితమైన మనీ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్లలో అయితే పెట్టుబడులు కూడా పెడుతుంది. ఫండ్స్ హోల్డింగ్స్ కావచ్చు విషయానికి వస్తే అత్యధికంగా రిలయన్స్ ఇండస్ట్రీలో 7.89% పెట్టుబడి ఉందని చెప్పవచ్చు. తర్వాత వరుసగా హెచ్డిఎఫ్సి బ్యాంక్ 7.35%, ఐసిఐసిఐ బ్యాంకు 7.13%, L&T 5.45% ఉండగా Infosys, Eicher Motors, Asian Paints, Kotak Mahindra Bank, Divi's Laboratories, Britannia Industries వీటన్నిటిలో 3%కి పైగా వాటా ఉందనే చెప్పవచ్చు.